అసలైన ఆట ఇప్పుడు మొదలు. ఇంకా రెండు వారాల్లో బిగ్ బాస్ అయితే హౌస్మేట్స్ మధ్యన చిచ్చు రేపేలా మరో టాస్క్ పెట్టేసిన విషయం తెలిసిందే. ఎదురుగా కొన్ని బాక్సుల్లో ప్రైజ్ మనీ పెట్టిన విషయం తెలిసిందే. అలా ఆ మొదటి లెవెల్లో కళ్యాణ్ అయితే బిగ్ బాస్ పంపిన బాల్ అయితే పట్టుకొని ఇక ప్రైజ్ మనీని అయితే పిక్ చేసుకున్నాడు, రెండు లక్షల యాభై వేల రూపాయలు. అయితే ఆ అమౌంట్ తనకి ఎంత ఇష్టమైన తనుజకి ఇస్తాడని ఎక్స్పెక్ట్ చేస్తే తను మాత్రం ఇమాన్యుయల్కి ఇచ్చి అక్కడ తనుజకి పెద్ద జలకిచ్చాడని చెప్పాలి. తనకి క్యాప్టెన్సీ టికెట్ టు ఫినాలే రేస్లో మంచి సపోర్ట్ అందించిన కా తనుజకి కాకుండా ఈ విధంగా ఇమాన్యుయల్కి ఇవ్వడం ఎంతవరకు రైట్ అనుకుంటున్నారు? ఇకపోతే హౌస్మేట్స్ అందరూ కూడా నెక్స్ట్ లెవెల్ టాస్క్ కోసం ట్రై చేస్తూ ఉంటే ఇక నెక్స్ట్ బాల్ వచ్చి ఇమాన్యుయల్ పట్టుకుంటాడు. అయితే ఆ సమయంలో తనుజాకి భారీగా అందిస్తాడు, కళ్యాణ్కి ఇస్తాడు అనుకుంటే ఇమాన్యుయల్ తన మదర్ అయిన సంజనాకైతే డబల్ మనీని పిక్ చేసుకుంటాడు. ఇక ఉన్న వన్ ల్యాక్ మనీని సంజనాకి ఇస్తాడు. ఆ విషయంపై హౌస్మేట్స్ అంతా అగ్రి అవ్వరు. తనకి ఆ ప్రైజ్ మనీ ఇస్తున్నారు కానీ తను డిజర్వ్ కాదు అంటూ తేల్చి చెప్పేస్తారు. అలా తనకి ఇస్తామనుకున్న ఆ ప్రైజ్ మనీని వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది ఇమాన్యుయల్. మొత్తానికి ఈ విధంగా ఒకరికి మించిన ఒకరు గేమ్ ప్లే ఆడుతూ అయితే నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ షాకింగ్స్ అందిస్తున్నారు ఆడియన్స్కి.